హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం నాయన. నేను గడిచిన 11 మాసాలు మమ్మల్ని కరుణించి కాపాడినందుకు లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మరి నా ప్రభా, ఇక 12వ మాసంలో మూడో దినాన్న ప్రభా మెలకువను దయచేసినందుకు నీ వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. మన జీవితంలో ఎన్నో మేలు చేసినందుకు నీ వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. యేసయ్య తండ్రి, మరి నా ప్రభా తండ్రి, మరి ఉదయాన్నే లేచి ప్రభా యేసయ్య నేను స్తుతించే కృపను మాకు అనుగ్రహించినందుకు నీ వందనాలు, స్తోత్రాలు నాయన. మరి నా ప్రభా ఎక్కడెక్కడ చేరినామో మరి నా ప్రభా మరి జూమ్ యాప్ ద్వారా ప్రభా ఏక శరీరాలుగా ఉంటున్నప్పటికీ నాయన యేసయ్య తండ్రి మీరు సాయం చేసినందుకు నీ వందనాలు, స్తోత్రాలు. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయవాడానికి స్తోత్రములు. నన్ను అడిగి రీతిగా ఉన్న దేవానికి స్తోత్రములు, స్తోత్రములు నాయన. గొప్ప దేవానికి స్తోత్రములు, సజీవుడైన దేవానికి స్తోత్రములు, స్తోత్రములు నాయన. మరి నా ప్రభా యేసయ్య తండ్రి, మరి మొదటి ఆరాధనలో మీరు తోడైనందుకు వందనాలు, స్తోత్రాలు నాయన. మరి నా ప్రభా ఆరాధనతో తోడైనందుకు నీ వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. మరి నా ప్రభా వాక్య ధ్యానంలోకి వెళ్ళుచుండగా నా ప్రభా యేసయ్య గొప్ప మర్మాలను మేము తెలుసుకునేలాగా కృప చూపండి ప్రభా. మరి అన్న ద్వారా నా ప్రభా ఏం మాట్లాడతారో మాకు తెలియదు కానీ నా ప్రభా యేసయ్య తండ్రి మా జీవితాలను సరిచేసే ఒక గొప్ప నైనా మర్మాలను మాకు తెలియజేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాను నా ప్రభా. నైనా వాక్యం చూస్తున్న బిడ్డని సిలువ చాటును మరుగుపరచుకోమని ప్రార్థన చేస్తుంటున్నాను ప్రభా. ఏసే తండ్రి ప్రభా నిద్రమత్తుల నుంచి మమ్మల్ని వదిలించిన ప్రభా ఏసయ్య తండ్రి నా ప్రభా మంచి జ్ఞానాన్ని మెలకువను దయచేసినందుకు నీ వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాయన. మరి నా ప్రభ, మరి నా ప్రభ నీ యొక్క వాక్యాన్ని ప్రభ నీరు కట్టి ఫలింపే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాను తండ్రి. మరి నా ప్రభ ఈ రోజంతా నా ప్రభ నీ వాక్య ధ్యానంలో మేము ఉండులాగన నీ వాక్యాన్ని ప్రభ వేసి మేము నెమరు వేస్తున్న ప్రభ జ్ఞాపకం చేసుకున్న కృపను మాకు అనుగ్రహించండి నా తండ్రి. మరి తండ్రి ఆది నుంచి అంతం వరకు మీరే నడిపించి కృప చూపమని ప్రార్థన చేసుకుంటున్నాయన తండ్రి. నజరేయుడైన యేసు అతి పరిశుద్ధ వేడుకుంటున్న పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. దేవునికి స్తోత్రం. తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావములు కృతజ్ఞతాపూర్వకంగా మన వలన సంఘము ద్వారా సదాకాలము కలుగునుగాక. ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందును మా యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని, మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములను మా రుణములను మీరు క్షమించుము. మమ్మను శోధనలోకి తేక దుష్టుని నుండి లేక కీడు నుండి మమ్మను తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. మరి ఈరోజు వాక్యాన్ని యెషయా గ్రంథము 33వ అధ్యాయము 2వ వచనం ద్వారా మొదలు పెట్టుకున్నాం. మరి ఏ విధముగా వేకోజామున లేయడానికి రాత్రి నుండే దేవుని జ్ఞాపకం చేసుకొని ధ్యానించుకోవాలని నిన్నటి దినమున వాక్యం ద్వారా నేర్చుకున్నాము. మరి యెషయా గ్రంథము 33వ అధ్యాయము 2వ వచనం సెలవిస్తుంది, యెహోవా నీ కొరకు కనిపెట్టుకొనుచున్నాము, మా యందు కరుణించుము. ఉదయకాలమున వారికి బాహువుగాను ఆపత్కాలమున మాకు రక్షణ ఆధారముగాను ఉండుము. O Lord, be gracious unto us, we have waited for thee. Be thou their arm every morning, our salvation also in the time of trouble. దేవునికి స్తోత్రం. ప్రతి ఉదయకాలమున మాకు నువ్వు బాహువుగా ఉండు తండ్రి, మా బలముగా ఉండు ప్రభువా, మా రక్షణకు ఆధారముగా ఉండు నాయన, ఆపత్కాలంలో మమ్మల్ని తప్పించు అని ఇక్కడ ప్రవక్త ద్వారా మనము ప్రవచనాన్ని చూస్తూ ఉన్నాం. మరి దేవుని కృపను బట్టి, దేవుని కనికరం మన ఎడల, అందరి ఎడల దేవుని కనికరం ఉంది. మనం అందరం కూడా దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండాలి. ఎందుకంటే ప్రతి ఉదయం, ఎవ్రీ మార్నింగ్ ఆయన మనకు బలముగా ఉంటాడు, మన బాహువుగా ఉంటాడు. మరి ఆ రోజంతా, ఆ దినమంతా మనము జయించుటకు దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనము కనిపెట్టుకొని ఉండాలి దేవుని బలం కోసము, దేవుని సహాయం కోసము. ప్రతి ఉదయకాలమున అది నేను పొందుకుంటాను అన్న ఆశ మనలో ఉండాలి. చీకటిలో నుండి మరి సూర్యుడు ఏ విధముగా ఆ చీకటిని చీల్చుకొని మరి ఒక వెలుగుగా ఈ భూమి మీదకి వస్తాడో, అట్లే మన దేవుడు, మన నీతి సూర్యుడు మన చీకటిని చీలుస్తూ వెలుగును ప్రసరింపజేస్తాడు. నా దేవుడు నాకు సహాయంగా ఉంటాడు, నా దేవుడు నాకు బలముగా ఉంటాడు. ప్రతి ఉదయము ఇది నేను నా దేవుని నుండి పొందుకుంటాను అన్న ఆశతో మనము దేవుని ఎడల కనిపెట్టుకొని ఉండాలి. ఖచ్చితంగా ఎవరైతే కనిపెట్టుకొని ఉంటారో, ఎవరైతే ఎదురు చూస్తారో వాళ్ళకు దేవుడు తన బలాన్ని ఇస్తాడు, వారి బాహువుగా దేవుడు ఉంటాడు. అంతేకాకుండా ఆపత్కాలంలో దేవుడు మనల్ని కాపాడి మనకు రక్షణను అనుగ్రహిస్తాడు. మనము ప్రతి ఉదయము ఆయన సన్నిధిలో ఆయన నుండి బలం పొందుకోవడానికి కనిపెట్టుకొని ఉండాలి. ఎవ్రీ మార్నింగ్, ప్రతి ఉదయము పొందుకోవడానికి మనం కనిపెట్టుకోవాలి. మనకు వీలైనప్పుడు, మనకు మెలకువ వచ్చినప్పుడు అని అనుకోవద్దు. ఎవ్రీ మార్నింగ్ అని రాయబడింది. ఎప్పుడైతే ఆ విధంగా కనిపెట్టుకొని ఉంటామో ప్రతి ఉదయము దేవుని నుండి బలం పొందుకునే వాళ్ళుగా ఉంటాం. దేవుడు మన బలమైనప్పుడు, దేవుడు మన బాహువు అయినప్పుడు మనము జయించలేనిదేమి? ఆయన మన పక్షముగా ఉండగా మనకు విరోధేవుడు? దేనితో మనం పోరాడలేం, ఏ శ్రమను మనం జయించలేం. కాబట్టి కనిపెట్టుకొని ఉండాలి. ఎవరైతే కనిపెట్టుకొని ఉంటారో వారు పొందుకుంటారు. ఖచ్చితంగా నిద్ర అనేది ఇంపార్టెంట్, మంచిది. కానీ దేవుని బలం పొందుకోకుండా, దేవుణ్ణి మనకు ఆధారం చేసుకోకుండా మనల్ని అడ్డుకునే నిద్ర అయితే మంచిది కాదు. దేవుని కృపను బట్టి మనము దేవుని నుండి ప్రతిదినం పొందుకోవాలా బలాన్ని, బాహువుగా ఆయనను కలిగి ఉండాలా. దానికంటే శ్రేష్టమైనది ఏదీ లేదు. 68వ కీర్తన 19వ వచనం. ప్రభువు స్తుతి నొందును గాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రభువు ప్రతిదినము స్తుతి నొందాలా. ఎందుకంటే ప్రతిదినము ఆయన మన భారమును భరించుచున్నాడు.
మరి ఒక చోట అబద్ధ ప్రవక్తలు వచ్చి ప్రజలను అడుగుతారు, దేవుని భారము మీకు లేదా అని. అంటే వాళ్ళు ధన సహాయం కోసమో ఆర్థిక సహాయం కోసమో అడుగుతారు. అప్పుడు దేవుడు అంటాడు, వాళ్ళతో చెప్పండి, మీరే నాకు భారము. ఇంకొకసారి నన్ను భారము అని అన్నారు అంటే మిమ్మల్ని ఎత్తి పడేస్తాను అంటాడు. ఎందుకు దేవుడు అంటే దేవుని సన్నిధిలో పాలు పంచుకోవడము, అవునా? ప్రతి ఉదయము దేవుని సన్నిధిలోకి రావడము చాలామంది భారంగా భావిస్తారు. ఏడలేస్తారు, ఎవరు లేస్తారు పొద్దున్నే, చల్లగా ఉంటే నిద్రపోయినా, అవునా? ఎప్పుడన్నా మెలకువ వచ్చినప్పుడు చూద్దాంలే. ఈ ఆలోచనతో చాలామంది దేవుని సన్నిధిలో దేవుని నుండి పొందుకునే బలం గురించి ఆలోచన చేయకుండా, అవునా, చాలామంది ఆయనను భారంగా చూస్తారు. కానీ గుర్తుంచుకోవాలా, ఎవరు ఎట్లయినా భావించని, ఎవరు ఎట్లయినా కూడా అనుకొని, ఆయన ప్రతిదినము స్తుతి పొందాలి. ఎందుకంటే ప్రతిదినము ఆయన మన భారమును భరించుచూ ఉన్నాడు. ప్రతిదినము మనల్ని పోషిస్తున్నాడు. ప్రతిదినము మన అవసరాలన్నీ తీరుస్తున్నాడు. మనము ప్రతి ఉదయము ఆయన పాదముల సన్నిధిలో చేరకున్నా, ప్రతి దినము మనము చేరకున్నా, దేవుడు భారము అని మనం భావించిన దేవుడు మనల్ని విడిచిపెడతలేడు. మనకు సహాయం చేస్తున్నాడు, మనల్ని సంరక్షిస్తున్నాడు. ఎక్కడ మీరు నాకు భారము అని ఆయన అనలేదు, కానీ మన భారమును భరిస్తూ ఉన్నాడు. ఓపికతో మనల్ని సహిస్తూ ఉన్నాడు. మన తిరుగుబాటును, మన నిర్లక్ష్యాన్ని, మన సోమరితనాన్ని, మన అజ్ఞానాన్ని, అవునా, అనేకమైన సార్లు మన వేషధారణను ఆయన భరిస్తూ ఉన్నాడు. ఆయన చేత పోషించబడుతూ ఉన్నాం, ఆయన చేత రక్షించబడుతూ ఉన్నాం, సమస్తము సమకూర్చబడుతూ ఉన్నాయి ఆయన వలన. అయినా ఆయనను భారంగా చూస్తున్న ప్రజలను ఆయన భరిస్తున్నాడు. ఆయన ప్రేమ అటువంటిది. అటువంటి ప్రేమను దేవుడు మన అందరి ఎడల విస్తారంగా కలిగి ఉన్నాడు. ఖచ్చితంగా మనం గుర్తుంచుకోవాలి, నాకు దేవుడు భారము కాదు, నేను నా దేవునికి భారము. నా దేవుడు నన్ను భరిస్తున్నాడు. నా దేవుడు నాకు భారము అనే మాట పచ్చి అబద్ధం. నా దేవుడు నా జీవితాన్ని తేలిక చేసినాడు. అనేకమైనటువంటి పోరాటాలు నా పక్షాన పోరాడుతున్నాడు, నాకు సహాయం చేస్తున్నాడు, నాకు బాహువై ఉన్నాడు, నాకు బలమై ఉన్నాడు. అనుదినము నన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను రక్షిస్తున్నాడు, నన్ను పోషిస్తున్నాడు.
అన్న సంగతిని మనము జ్ఞాపకం చేసుకోవాలా. ఇది సత్యం. మనకు ఆయన భారము కానే కాదు. ఆయన మనల్ని భరిస్తూ మనల్ని రక్షిస్తున్నాడు కాబట్టి అనుదినము ఆయన స్తుతించబడాల. మన కొన్నిసార్లు కనిపెంచిన తల్లిదండ్రులు కూడా పిల్లల్ని భరించలేరు. కొన్నిసార్లు కట్టుకున్న భార్య భర్తను భరించలేదు, భర్త భార్యను భరించలేడు. కానీ దేవుడు నిత్యము మనల్ని భరిస్తూ ఉన్నాడు. మన పాపమును భరిస్తున్నాడు, మన తిరుగుబాటును భరిస్తున్నాడు, మనలో ఉండేటువంటి సమస్తమైనటువంటి చెడును భరిస్తున్నాడు. ఎందుకు భరిస్తున్నాడు? అంత భారమైన దేవుడు మనల్ని ఎందుకు భరిస్తున్నాడు? కారణము, అనుదినము విలాప వాక్యాలు 3వ అధ్యాయం 23వ వచనం. ఎందుకు భరిస్తున్నాడు అంటే, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. ఎందుకు భరిస్తున్నాడు? ఎందుకు మనల్ని భారంగా చూడకున్నాడు? ఎందుకు మనల్ని రక్షిస్తున్నాడు అంటే, ప్రతిదినము ఆయనకు మన ఎడల నూతన ప్రేమ పుడుతూ ఉందంట. ఇంగ్లీష్లో చాలా చక్కగా రాయబడింది, they are new every morning, great is thy faithfulness. అయ్యా, నీకు మా ఎడల పుట్టుచున్న ప్రేమ వాత్సల్యము ప్రతి ఉదయము నూతనమైనది. నూతనమైన ప్రేమ నాకు మా ఎడల నీకు పుట్టుతూ ఉంది. ఎందుకంటే ఆయన ప్రతిదినము నూతనమైన ప్రేమ, తాజా ప్రేమను మాకు ఇస్తూ ఉన్నావు. నిన్నటి ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తలేవు. నిన్నటి ప్రేమను మేము తిరస్కరించినా, నిన్న మేము నమ్మక ద్రోహంగా ఉన్నా, నిన్న మేము నిన్ను స్తుతించకపోయినా, నిన్న మేము నీ సన్నిధిని ఆశించకపోయినా, ఆశ్రయించకపోయినా, ఈరోజు నిన్నటి మా తప్పులన్నిటినీ క్షమించి నూతన ప్రేమను మా ఎడల కలిగి ఉన్నావు. హల్లెలూయా. అటువంటి ప్రేమ దేవుడు మనందరి ఎడల తన కృపను బట్టి కలిగి ఉన్నాడు.
దేవుని మహాకృప, దేవుని కనికరమును బట్టి మనమందరము సజీవ లెక్కల్లో ఉన్నాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రతి దినము నూతనముగా వాత్సల్యం ఆయనకు మన ఎడల పుడుతూ ఉంది అని. సత్యం ఇది. లేకపోతే ఎంత నమ్మదగిన దేవుడు అంటే నిన్న మనం ఎట్లున్నా కూడా ఈరోజు ఆయన మనల్ని ప్రేమించినాడు కాబట్టే ఆయన సన్నిధిలో పాలు పంచుకోగలుగుతున్నాం. లేదంటే మనకు అర్హతనే లేదు. ఆయన మన ఎడల చూపిస్తున్న ప్రేమ మనం ఆయన సన్నిధిలో పాలు పంచుకోవడానికి మనకు సహాయం చేస్తుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను, ఆయన యందు నేను నమ్మిక ఇంచుకొని ఉన్నాను. హల్లెలూయా. ఇక్కడ రాయబడింది 22వ వచనంలో, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది, కనుక మనము నిర్మూలము కాని వారమై ఉన్నాము. అంటే ఆయన వాత్సల్యత ప్రతిదినము నూతనంగా ఉంది కాబట్టి, ఎడతెగక మన ఎడల నిలిచి ఉంది కాబట్టి ఈరోజు మనం నిద్రలేసినాం. లేదంటే నిన్నటి వరకు మనలో ఉన్న మూర్ఖత్వానికి, మనలో ఉన్న పాపానికి మనం నిర్మూలమైపోవాలి. దేవుని సన్నిధిలో పాలు పంచుకునేటువంటి ధన్యత లేదు మనకు. అయినా నూతన ప్రేమను ప్రతి దినము ఉదయం ఆయన మనకిస్తూ ఉన్నాడు. They are new every morning. ప్రతి ఉదయము దేవుని ప్రేమ మన ఎడల తాజాగా ఉంది. ఆ ప్రేమను దేవుడు మనకు మన జీవితాల్లో మార్నింగ్ మన్నా ద్వారా ఇస్తున్నాడు. నమ్మకమైన దేవుడు క్రమం తప్పకుండా ఇస్తున్నాడు మనకు. మనము పాలు పంచుకోవాలి. పాలు పంచుకొని ఏమని చెప్పాలంటే దేవునికి, యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను, ఆయన యందు నేను నమ్మిక ఇంచుకొనుచున్నాను. The Lord is my portion, saith my soul, therefore will I hope in him. ఖచ్చితంగా దేవునిలో మనకు వారసత్వం ఉంది, దేవునిలో మనకు హక్కు ఉంది. ఆయన మన భాగము. మనం మందింటికి వస్తలేం, మన తండ్రి ఇంటికి వస్తున్నాం. మన తల్లిదండ్రులు మన ఎడల ఎట్లా ప్రేమ చూపిస్తారు? మనం పసిపిల్లలుగా ఉన్నప్పుడు, అవునా, మనము ఎట్లయినా ఉండని, అవునా? మనము వాళ్ళు మనకు కావాల్సిన అన్ని పరిచర్యలు చేస్తారు. అవునా? మనం ఎంత గలీజైనా చేసుకొని టాయిలెట్ ద్వారా ఆయన అన్ని కడిగి మంచిగా స్నానం చేపించి పౌడర్ పూసి నూనె అంటి మంచిగా ముద్దుగా తయారు చేసి మనల్ని ప్రేమిస్తారు కదా. అది మన హక్కు. దేవునికి మన ఎడల ఉన్న ప్రేమ మన హక్కు, మన భాగం. మనకు భాగస్వామ్యం ఉంది ఆయన ప్రేమలో, ఆయన వారసత్వములో, ఆయనలో మనకు భాగస్వామ్యం ఉంది. చాలామంది మొహమాట పడతారు దేవుని సన్నిధికి రావడానికి, అందరిలో రావడానికి. మన ఇంటికి మనకు రావడానికి, మన తండ్రి ఇంటికి మనం రావడానికి మనకు మొహమాటం ఏముంది? మనము మనతో మనం చెప్పుకోవాలా, నీ భాగము, నీ ఇల్లు, నీ హక్కు, నీ తండ్రి అని. అటువంటి నమ్మకాన్ని మనము దేవుని యందు ఉంచాల. ఎందుకంటే దేవుడు తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదకు వారి ఎడల ఆయన దయచూపువాడు. ఇట్లా అనుకోకుంటే ఏమైపోతుంది? మనం ఆయనను ఆశ్రయించలేం, ఆయన సన్నిధికి మనము రాలేం. దానివల్ల ఏమవుతుంది? ఆయన దయను మనం కోల్పోతాం, ఆయన కనికరాన్ని మనం కోల్పోతాం, నిర్మూలమైపోతాం. కాబట్టి ప్రతి దినము ఆయన నా భారం భరించుచున్నాడు, ప్రతి దినము ఆయన నాకు బలం ఇస్తాడు, ప్రతి ఉదయమున ఆయన నాకు నూతన ప్రేమనిస్తాడు అని ఆయనను ఆశ్రయించాలి. ఎందుకంటే ఆయన నమ్మకమైన వాడు, ఆయన వాక్య ప్రకారము ఆయన వాగ్దానం ఇచ్చిన ప్రతి దాన్ని మనకిస్తాడు. మనము కనిపెట్టుకొని ఉండాలి, మనము ఆశ పెట్టుకొని ఉండాలి. నా బలహీనతను జయించాలంటే ఆయన బలము నాకు కావాలి. నా జీవితము తేలిగ్గా ఉండాలి అంటే ఆయన నా భారము మొయ్యాల. నేను ఆయన సన్నిధికి రావాల, ఆయన నూతనమైన ప్రేమను పొందుకోవాల అన్న ఆలోచన, అవగాహన మనము కలిగి ఉండి ఆయన కొరకు ప్రతిదినము కనిపెట్టుకుంటూ ఆయన సన్నిధిలో పాలు పంచుకొని ఆయన యందు వారసత్వము, హక్కు కలిగి ఉందుము గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఆయన రక్త మాంసాల్లో పాలు పంచుకున్నాం. మనము కూడా సిద్ధపడదాం. చాలా మంది మొహమాట పడుతూ ఉంటారు దేవుని రక్త మాంసాల్లో పాలు పంచుకోవడానికి.
పసిపిల్లల వల్లే ఆయన సన్నిధిలో మనం ఉండాలి. చాలామంది ఆలోచన చేస్తారు, నాకు హక్కు ఉందా, నేను దేవుని రక్తమాంసాల్లో పాలు పంచుకోవచ్చా, నేను పాపం చేసినానేమో. మరి చాలామంది పిల్లలు దేవుని రక్తమాంసాల్లో పాలు పంచుకుంటే కూడా బాధపడుతూ ఉంటారు. వాళ్ళకేం తెలుసు, వాళ్ళకేం విచక్షణ ఉంది. గుర్తించుకోండి, మన తండ్రి ఇల్లు ఇది. తండ్రి ఇంటిలో ఆహారము తినడానికి, తండ్రి అనుగ్రహించిన ఆహారము తినడానికి ఏ బిడ్డ మొహమాట పడరు. ఆ రోజు పని చేసినా పని చేయకపోయినా నా తండ్రి ఇల్లు నా హక్కు అని ఏ మొహమాటం లేకుండా తింటారు. అటువంటి పిల్లలుగా, పసిపిల్లలుగా మనం ఉండాలి. పసిపిల్లలకు తల్లిదండ్రులు ఎంత కష్టపడి సంపాదించినారు, ఈ ఆహారం విలువ ఏంది అని తెలుసుకోవాల్సిన అవసరం లేదు. పసిపిల్లలు అవన్నీ ఆలోచన చెయ్యరు. పసిపిల్లలు తల్లిదండ్రులు పెట్టిన ఆహారాన్ని తింటారు, సంతోషిస్తారు. అటువంటి సంతోషముతో మనం ఉండాలి. ఖచ్చితంగా కుమారులుగా ఎదిగిన వాళ్ళు ఆయన పని చేస్తూ ఆహారము తింటే తల్లిదండ్రులకు సంతోషం. లేదు, నాలో ఇంకా బలహీనత ఉంది, నీలో బలహీనతను తల్లిదండ్రులు పసిపిల్లల్లో బలహీనతను ఎట్లా చూస్తారో అట్లా చూస్తాడు మన దేవుడు. అంతకంటే ఎక్కువ చూస్తాడు, అంతకంటే ఎక్కువ ప్రేమతో చూస్తాడు. మనం నమ్మాల, నమ్మకంతో ఆయనను ఆశ్రయించాలా, ఆయన వలన బలం పొందుకోవాలా, మన భారమును ఆయన మీద మోపాలా. నిశ్చింతగా మనం ఉంటూ దేవుని యొక్క ప్రేమను ఆనందించి సంతోషించాలి. తండ్రి అయిన దేవ, మా చేతిలో ఉన్న ఈ రొట్టెను మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరముగాను, ఈ పాత్రలోనిది మా ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తముగాను, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున పలికి ప్రార్థించి రొట్టె విరుచుట ద్వారా మా ప్రభువు పొందినటువంటి గాయములను జ్ఞాపకం చేసుకొని ఆయన చిందించినటువంటి రక్తమును మేము విశ్వసించి, ప్రభువా నీ శరీరమును నిజమైన ఆహారముగా మేము తిని నీ రక్తమును నిజమైన పానముగా తాగి మేము నీ యందును మీరు మా యందును ఏకమై ఉన్నాము. తండ్రి, నువ్వు మా భాగము, నువ్వు మా బాహువు, నువ్వే మా బలము. నాయనా, మేము నీకు భారం. క్షమించు దేవా. మా భారమును నిత్యము భరించుచున్న దేవుడవు. ఏ రోజు మీరు నాకు భారము అన్న దేవుడవు కాదు నాయన. నీ సన్నిధి మాకు భారము కాదు నాయన. నిన్ను స్తుతించుట మాకు భారము కాదు. నీ సన్నిధిలో పాలు పంచుకొనుట మాకు భారము కాదు. అయ్యా, నువ్వు మా భాగము. అనుదినము నీ కృపను బట్టి అయినా నిన్ను బాహువుగా కలిగి ఉండుటకు మమ్మల్ని ఆశీర్వదించమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ ప్రతి ఉదయము దేవుని సన్నిధిలో మనం పాలు పంచుకొనులాగున, ఆయన కృపను వాత్సల్యమును మనము పొందుకొనులాగున దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుని మహాకృపా కనికరం బట్టి తిరిగి రేపు ఉదయం మార్నింగ్ మన్నాలో నమ్మకమైన దేవుణ్ణి మనము మన భాగము అని అనుకుని మనకు మనం చెప్పుకొని ఆశ.